Welcome to 9V News. నా పేరు సుమలత.
శతాబ్దాలుగా సంస్కృతులలో పండుగగా ప్రపంచవ్యాప్తంగా ఆనందాన్ని సూచించే క్రిస్మస్ పండుగ రానేవస్తుంది. రానున్న రోజుల్లో కేక్ తయారీపై ఆసక్తి చూపిస్తున్నారు కేక్ ప్రియులు. కేక్ మిక్సింగ్ వేడుక క్రీస్తుపూర్వం 17వ శతాబ్దం నుండే యూరోప్లో ప్రారంభమైంది. రోజులు గడిచే కొద్దీ ఆధునిక ప్రపంచంలో భావితరాలకు కేక్ తయారీపై ఆసక్తి పెరిగింది. ఆర్గానిక్ పళ్ల రసాలతో తయారు చేసిన వైన్, డ్రై ఫ్రూట్స్ మిక్స్తో చేసిన మిశ్రమాన్ని నెల రోజుల తరువాత క్రిస్మస్ పండుగ 2 రోజుల ముందు ఈ మిశ్రమాన్ని కేక్ తయారీలో ఉపయోగిస్తారు. ఇదే అంశాలపై ఎంవి ప్రసాద్ 9V న్యూస్తో ముచ్చటించారు.
నా పేరు ఎస్వివి ప్రసాద్. నేను ఐటీసీ ఫార్చ్యూన్ మురళీ పార్క్లో ఎగ్జిక్యూటివ్ షెఫ్గా వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు మనం ఇక్కడ చూసుకున్నట్టయితే కేక్ మిక్సింగ్ సెరమనీ అనేది మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ కేక్ మిక్సింగ్ సెరమనీ అనేది 17వ శతాబ్దం నుంచి ప్రాధాన్యతలో ఉంది. 17వ శతాబ్దం నుంచి ఇది వస్తుంది. ఇందులో ఏంటంటే ఇప్పుడు మనం చాలా పనుల్లో ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో చూసుకున్నట్టయితే చాలా కంట్రీస్లో ఇప్పుడు బయటన చాలామంది ఉంటారు, వేరే వేరే దగ్గరకు వెళ్ళిన వాళ్ళు ఉంటారు, ఫ్యామిలీస్లో వేరే వర్క్ వాళ్ళు ఉంటారు, ఎవరు కలవలేరు. సో ఆ టైంలో ఏంటనేసి అంటే ఈ కేక్ మిక్సింగ్ పెట్టుకుంది ఏంటంటే క్రిస్మస్ ఈవ్ అని ఉంటుంది. అంటే క్రిస్మస్కి సరిగ్గా కొన్ని వారాల ముందు ఆ క్రిస్మస్ ఈవ్లో అందరూ వచ్చి ఆ కేక్ మిక్సింగ్ అనేది చేసేటప్పుడు నానా రకాలైన ఫ్రూట్స్ ఎవరికి కలిగిన వాళ్ళు అందరూ పట్టుకొచ్చి, దీని ముఖ్య ఉద్దేశం లక్ష్యం ఏంటంటే అందరూ ఒక చోట కలిసి ఐకమత్యంగా దానిలోకి ఏంటనేసి అంటే క్రిస్టియన్స్ వరకు వచ్చేటప్పుడు ఫారిన్ కంట్రీస్లో వైన్ అనేది చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. సో ఆ వైన్ని తీసుకొచ్చి ఈ ఫ్రూట్స్లో కలిపి, సో ఆ పవిత్రత అనేది ఈ ఫ్రూట్స్లో వేసి దీన్ని క్రిస్మస్ వరకు పొడిగించి క్రిస్మస్కి సరిగ్గా 2 రోజుల ముందు ఇదే దాంట్లో వాళ్ళు ఏదైతే రొట్టె అనుకుంటాం లేదా కేక్ అనుకోవచ్చు, దానిని కలిపి వాళ్ళు అందరూ సేవించడం అనేది జరుగుతుంది. దాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ దాన్ని తయారు చేసి ఆ కేక్ని అనేది అందరికీ పంచడం అనేది జరుగుతుంది. దీంట్లో ఏంటంటే వైన్ ఎప్పుడైతే ఫ్రూట్స్లో మిక్స్ అవుతుందో దాంట్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా కానీ ఫర్మెంట్ అయ్యేవి కానీ ఇవన్నీ ఏంటంటే మిక్స్చర్ అయ్యి కేక్లో ఒక మంచి గుడ్ బ్యాక్టీరియల్ యాక్షన్ ఉండే ఒక మంచి కేక్ ఏదైతే ఉంటుందో, ఒక మంచి మనకి ఫ్రెండ్లీ బ్యాక్టీరియా సపోర్ట్ ఏదైతే ఉంటుందో ఆ కేక్ అనేది రెడీ అయ్యి అందరికీ క్రిస్మస్ రోజు కానీ క్రిస్మస్ ముందు రోజు కానీ పంచుతారనమాట. సో జీసస్ క్రైస్ట్ గారి జన్మదిన అంటే ఆ రోజు జన్మదినాన్ని ఉద్దేశిస్తూ ఈ కేక్ని అనేది పంచుతారు. సో ఈరోజు కూడా మేము ఆ తర్వాత ఏంటంటే ప్రతి హోటల్కి ఒక ఆనవాయితీగా ఇది మారింది. సో పెద్ద పెద్ద స్టార్ హోటల్స్లో ఏం చేస్తామంటే మేము ఆ కేక్ మిక్సింగ్ కోసం అని చెప్పి మా హెచ్ఓడీస్ కానీ తదితర పక్కనున్న కాలేజ్ కానీ లేకపోతే పక్కనున్న ఫెమిలియర్ వ్యక్తులు కానీ అందరినీ ఒక దగ్గర కూడికలా పెట్టి, అంటే అందరినీ ఒక దగ్గర కలిపి సంతోషంగా ఒక సెలబ్రేషన్ అనేది చేసుకోవడం దీని తాలూకు ముఖ్య ఉద్దేశం. సో అలాగే ఏంటంటే ఇవాళ మేము ఫార్చ్యూన్ మురళీ పార్క్లో ఈరోజు క్రిస్మస్కి సరిగ్గా కొన్ని రోజుల ముందు మేము కేక్ మిక్సింగ్ సెరమనీ అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో దీనివల్ల ఏంటనేసి అంటే మాకు వేరే వేరే దగ్గర నుంచి అందరూ మీ మీడియా మిత్రులు కానీ, లేకపోతే మా యొక్క పక్కనున్న కాలేజెస్ వాళ్ళు కానీ, స్టూడెంట్స్ కానీ, లేకపోతే ఇప్పుడు ప్రత్యేకంగా హోటల్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్ని ఎందుకు పిలిచామంటే రేపొద్దున వాళ్ళు హోటల్స్లోకి వెళ్ళేటప్పటికి ఇది వాళ్ళకి విచిత్రంగా ఉండకుండా వాళ్ళకి కూడా తెలియాలి అనే ఒక ఉద్దేశంతో మేము పిలిచాం. సో అందరం ఇక్కడ కలిసి సెలబ్రేట్ చేసుకొని దీని తర్వాత ఒక హైటీ అంటే ఒక చిన్న పండగలా, ఒక చిన్న వేడుకలా చేసుకోవడం అనేది ముఖ్య ఉద్దేశంగా పెట్టుకొని ఇవాళ సెలబ్రేట్ చేసుకుంటాం. Thank you.
ఈ ఫార్చ్యూన్ మురళిలో ఎన్ని సంవత్సరాల నుంచి మీ సెలబ్రేషన్ చేస్తున్నారు?
ఫార్చ్యూన్ మురళిలో చాలా సంవత్సరాల నుంచి ఇది సెలబ్రేషన్లో ఉందండి. దగ్గర దగ్గర ఒక 10-15 సంవత్సరాల నుంచి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. But due to some reasons Covid ముందు లాస్ట్ సెలబ్రేషన్ అనేది జరిగింది. ఆ తర్వాత కోవిడ్ తర్వాత డ్యూ టు సమ్ రీజన్స్, కొన్ని కారణాల వల్ల, అంటే పాండమిక్ రీజన్స్ వల్ల అందరూ ఒక దగ్గర గుమికూడకూడదని ఒక దీనివల్ల ఆపేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మేము గ్రాండ్గా స్టార్ట్ చేసుకున్నామండి. అందుకోసం ఇంత ఘనంగా మేము జరుపుకుంటున్నాం.
అంటే ఏమేమి కలుపుతారు?
మేము ఇందులో కలుపుతుంది రెడ్ వైన్ కలుపుతాము, వైట్ వైన్ కలుపుతాము, తర్వాత కొన్ని దగ్గరలో మేము రమ్ కలుపుతాము, తర్వాత బ్రాండీ అనేది కలుపుతాం. These all are grape extracted అనమాట. గ్రేప్ నుంచి వచ్చే ప్రతిది, అంటే వైన్ నుంచే డిస్టిలిఫికేషన్ అంటే డిస్టిలేషన్ జరిగి లేకపోతే ఫర్మెంటేషన్ జరిగి ఈ బై ప్రొడక్ట్స్ అన్నీ ఉంటాయి. లైక్ రమ్ కానీ లేకపోతే బ్రాందీ తీసుకున్నా, ఇది తీసుకుంటే ఇవన్నీ వైన్ తాలూకు బై ప్రొడక్ట్స్. సో ఏంటంటే మేము కలిపేది ఇక్కడ రమ్ కలుపుతున్నాం, బ్రాందీ కలుపుతున్నాం, తర్వాత వైన్స్ రెడ్ వైన్ కలుపుతున్నాం, వైట్ వైన్ కలుపుతున్నాం, డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్రాండ్స్ అన్నీ కలుపుకొని మేము ఇక్కడ మిక్సింగ్ అనేది చేస్తున్నాం.
అంటే ఇది ఫుడ్ పాయిజన్ అవటం?
లేదు, అలాంటి ఛాన్సెస్ ఏముండవు. ఎందుకనేసి అంటే డేట్స్ మనం కలిపేటప్పుడు మనం తీసుకునే ఫ్రూట్స్ కూడా టూటీ ఫ్రూటీ ఉంటుంది, తర్వాత దీంట్లో రెజిన్స్ ఉంటాయి. మనం ఏవైతే డ్రై ఫ్రూట్స్ కలుపుతామో వైన్తో, ఆ డ్రై ఫ్రూట్ కలిపిన తర్వాత దాన్ని మనం ఫర్మెంట్ చేస్తాం. ఎవ్రీడే దాన్ని మానిటర్ చేస్తూ ఉంటాం. దానిలో గుడ్ బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిందో లేదో చూస్తాం. ఎవ్రీడే ఈ రోజు నుంచి మనం ఏ రోజు వరకు అయితే కేక్ సెలబ్రేట్ చేసుకుని కేక్ని తయారు చేస్తాం, ఆ రోజు వరకు ఎవ్రీడే దాన్ని ఇన్స్పెక్ట్ చేస్తూ, ఎవ్రీ దాన్ని మానిటర్ చేస్తూ, దానికి తదితర క్లైమేటిక్ కండిషన్స్లో కానీ టెంపరేచర్స్లో కానీ దాన్ని పెట్టి, అప్పుడు దాన్ని ఒక ముందు రోజు అని మనం తీసుకొని దాంతో మనం డవ్ కలుపుకొని కేక్ మిక్సింగ్ అనేది చేస్తాం. దానివల్ల ఎటువంటి బ్యాడ్ రిజల్ట్ కానీ, ఎటువంటి ఫుడ్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే ఎటువంటి ఫుడ్ పాయిజనింగ్ కానీ జరగదు. ఇది కొన్ని సంవత్సరాల నుంచి ఆచరణలో ఉంది. ఎప్పుడు ఎవరికి ఏమీ అవ్వలేదు.
మీరు తీసుకునే ఫ్రూట్స్ కానీ దాంట్లో వాడే మెటీరియల్ కానీ ఏ మోతాదులో ఉంటుంది?
సార్ సార్
మీరు ఎన్ని కేజీలు
మేము ఇప్పుడు అనుకున్నది ఏంటనేసి అంటే, ఇప్పుడు నేను మీకు ఆల్రెడీ చెప్పాను, లైక్ ఇప్పుడు ఏంటంటే ఇది మనం అందరికీ ఒక దగ్గరికి కూడి సెలబ్రేట్ చేసుకోవాలనుకునే ఒక పండుగ. సో ఆ విషయంలో మేము దగ్గర దగ్గర అన్ని 4 4 kgs of tutti fruities చొప్పున తీసుకున్నాం. 4 4 kgs, 6 6 kgs of dry fruits తీసుకున్నాం. ఒక 5 కేజీల రెజిన్ తీసుకోవడం జరిగింది. 5 కేజీల జీడిపప్పు తీసుకోవడం జరిగింది. ఒక 2 కేజీల బాదం పప్పు తీసుకోవడం జరిగింది. దాంతోపాటు ప్రతిదీ 3 కేజీల టూటీ ఫ్రూటీ తీసుకొని మేము దాన్ని కలిపి, దాన్ని వైన్లో సోక్ చేసి, దాన్ని ప్రూవింగ్కి పెడతాం.
దీనికి ఇంపార్టెంట్ గెస్ట్లు ఏమన్నా?
దీనికి ఇంపార్టెంట్ గెస్ట్లు అనేసి అంటే మా ఎండి గారు ఉంటారు, ముత్తవరపు మురళీకృష్ణ గారు, అతన్ని ఆహ్వానించుకున్నాం. దాంతోపాటు మా టీమ్ అండ్ సెలబ్రేషన్. దీనికి ప్రత్యేకంగా చెప్పాలంటే దీనికి గెస్ట్లు అనేవారు ఎవరు ఉండరండి, అందరూ ఆహ్వానితులే. సో దీనికి ఎప్పుడు కూడా ఎవరు స్పెషల్ గెస్ట్లు ఎవరిని పిలిచేది ఉండదు. ఎందుకనేసి అంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు అందరూ ఒక దగ్గర చేరుకోవాలి. చిన్న పెద్ద భేదం అనేది లేకుండా, అంతస్తు భేదం అనేది లేకుండా, ఎవరికి తగినంత వాళ్ళు ఫ్రూట్స్ తెచ్చుకొని మిక్స్ చేసేవారు. బట్ ఇప్పుడు మనం అందరూ కలుసుకోవాలని చెప్పి మనమే ఫ్రూట్స్ అరేంజ్ చేసి, డ్రై ఫ్రూట్స్ అరేంజ్ చేసి, వైన్ అరేంజ్ చేసి మనం అనేది ప్రజెంట్ చేస్తున్నాం.
దీనికి ఎంతమంది తయారీదారులు, ఎంతమంది ఉంటారు?
దీనికి ఏంటనేసి అంటే మెయిన్ కస్టోడియన్ నేను ఉంటాను. ఇది నా కంప్లీట్గా నా పర్యవేక్షణలో జరుగుతుంది. దీనికి కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ నేను ఉంటాను. అండ్ నా షెఫ్ టీం ఉన్నారు, బేకరీలో నా ఇద్దరు షెఫ్స్ ఉన్నారు. తర్వాత నా ప్రొడక్షన్ టీంలో సీనియర్స్ కూడా ఉన్నారు. మేమందరం కలిపి ఈరోజు మిక్సింగ్ అయితే చాలా మంది చేస్తారు. బట్ ఆ తర్వాత కంప్లీట్లీ దీని తాలూకు రెస్పాన్సిబిలిటీ నాది వస్తుంది, నేను టేక్ కేర్ చేస్తాను. అండ్ దీని దగ్గరకు వచ్చేటప్పటికి ముఖ్యంగా నేను టేక్ కేర్ చేస్తాను. నా కస్టడీలో ఉంటుంది ఇది. ప్రూవింగ్ కంప్లీట్గా అయ్యేటప్పటికి ఇది నా కస్టడీలో ఉంటుంది. ఆ తర్వాత దీన్ని ఐదుగురు నుంచి ఆరుగురు షెఫ్స్ కలిపి దీన్ని కేక్గా మారుస్తాం.
దీని ప్రాధాన్యత ఏంటి అంటే ఫ్రూట్లో ఉన్న ఐటమ్స్, మీకు రకరకాల ఐటమ్స్ కలుపుతారు.
సో మనకి ఫ్రూట్లో వైన్ సోక్ అయ్యేటప్పుడు ఏంటనేసి అంటే ఫ్రూట్ అనేది అది ఇంకొంచెం విశిష్టత యాడ్ అవుతుంది. ఎందుకనేసి అంటే wine is nothing but grape extracted pulp. Grape నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసే పల్ప్ లిక్విడ్ని కొన్ని రోజులు మనం ఫర్మెంట్ చేసి దాంట్లో గుడ్ బ్యాక్టీరియా అనేది ఫర్మెంట్ చేసి మనం సెట్ చేసుకోవడం వరకు ఉంటుందన్నమాట. గుడ్ బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిన తర్వాత దాన్ని ఎప్పుడైతే కేక్లో కలిపి దాన్ని బేక్ చేస్తామో, అలా బేక్ చేసేటప్పుడు అది హెల్త్ వైజ్గా కూడా ఒక బాడీ సప్లిమెంట్గా కానీ ఒక ఇంప్రూవర్గా కానీ పనిచేస్తుంది. సో దీనివల్ల ప్రత్యేకంగా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఏమి ఉండదు. అలాగని చెప్పి హెల్త్ హజార్డస్గా కూడా ఏమి ఉండదు. Done, thank you.